Hello friends, welcome back to our channel. Mini ట్రక్కుల విషయంలో మన దేశంలో టాటాతో పాటు మహీంద్రా కంపెనీలు టాప్ బ్రాండ్లుగా ఉన్నాయి. అయితే తక్కువ ధరతో పాటు అధిక పనితీరు విషయంలో టాటా ట్రక్లకు మంచి పేరుంది. ఇప్పటికే ఇంట్రా V50, Tata ఏస్ వాహనాలు మార్కెట్లో మంచి రెప్యుటేషన్ను సాధించాయి. ఈ క్రమంలో మరో మూడు సరికొత్త మోడళ్లను మార్కెట్లోకి టాటా మోటార్స్ Launch చేసింది. Intra V70, Intra V20 Gold, Ace HT Plus పేరిట వాటిని మార్కెట్లోకి విడుదల చేసి బడ్జెట్లోనే లభిస్తూ ఉన్నాయి. ఎక్కువ దూరాలు, అధిక పేలోడ్లతో ప్రయాణించగలిగేలా వీటిని టాటా మోటార్స్ రూపొందించింది. అత్యాధునిక ఫీచర్లను సైతం ఇందులో సమకూర్చింది. ఇది పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ వాతావరణానికి కూడా సరిగ్గా సరిపోతాయని కంపెనీ ప్రకటించింది. ఇంధన వినియోగాన్ని తగ్గిస్తూ అధిక మైలేజ్ ఇచ్చే విధంగా వీటిని రూపొందించినట్లు చెప్పింది. ఈ వాహనాలకు సంబంధించిన బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని టాటా మోటార్స్ సివి డీలర్షిప్ల వద్ద వీటిని ఆర్డర్ చేయొచ్చు. ఇంట్రా న్యూ జెన్ పికప్ మెరుగైన డ్రైవబిలిటీని అందిస్తోంది. పెద్ద లోడింగ్ ఏరియా, అధిక గ్రౌండ్ క్లియరెన్స్, శక్తివంతమైన డ్రైవ్ ట్రైన్తో పికప్ ల్యాండ్స్కేప్ను పునర్నిర్వహించవచ్చు. ఇది విశ్వసనీయమైన 1.5 లీటర్ డీజిల్ ఇంజన్తో పనిచేస్తోంది. ఫ్లీట్ ఎడ్జ్ టెలిమాటిక్ సిస్టమ్ 9.7 అంగుళాల పొడవైన లోడ్ బాడీతో వస్తోంది. దీని క్యాబిన్ కారు లాంటి సౌకర్యాన్ని, అలసట లేని డ్రైవింగ్ అనుభూతిని అందిస్తోంది. దేశంలో మొట్టమొదటి డ్యూయల్ ఫ్యూయల్ మోడల్ ఇంజన్ ఇందులో ఉంది. దీనిలో రెండు రకాల ఇంధనాలను వినియోగించుకునేలా ఇంజన్ను అమర్చారు. సిఎన్జితో పాటు పెట్రోల్తో కూడా ఇది నడుస్తూ ఉంది. సమర్థవంతమైన ఫ్లీట్ మేనేజ్మెంట్ కోసం ఫ్లీట్ ఎడ్జ్ టెలిమాటిక్ సిస్టమ్స్తో పనిచేస్తోంది. లోడ్ సామర్థ్యం ఉంటుంది. గో ఎనీవేర్ సామర్థ్యం కోసం మూడు సిఎన్జి ట్యాంకులతో ఇది నిరంతరాయంగా కార్యకలాపాలు, అధిక లాభాలను అందించేలా రూపొందించింది. మన దేశంలో అత్యంత విజయవంతమైన వాణిజ్య వాహనం టాటా ఏస్. ఇప్పుడు దీనిని అప్గ్రేడ్ చేసి ఏస్ హెచ్టీ ప్లస్ పేరుతో Launch చేశారు. ఎక్కువ లోడ్ బాడీ, 900 కిలోల పేలోడ్ సామర్థ్యంతో టర్బో చార్జ్డ్ డీజిల్ ఇంజిన్ అధిక శక్తి సామర్థ్యంతో వస్తోంది. తక్కువ నిర్వహణ ఖర్చులతో అధిక ఆదాయాలను పొందుతుంది. మాదిరిగానే ఆపరేటింగ్ ఎకనామిక్స్, పవర్, పికప్, పనితీరు ఇందులో ఉంటాయి. అదనంగా టాటా ఇంట్రా V50 ఇప్పుడు ఉద్గారాలపై కస్టమర్ స్నేహపూర్వక సాంకేతికతను అందిస్తోంది. వినియోగదారులకు తక్కువ ధరకు యాజమాన్యాన్ని అందిస్తోంది. ఇదిలా ఉంటే మహీంద్రా ట్రియో ఎలక్ట్రిక్ ఆటో టూ వేరియంట్లలో లభిస్తోంది. దీన్ని ప్రయాణికుల రవాణా కోసం వాడుకోవచ్చు. అలాగే చిన్న చిన్న సరుకులను ఇందులో తీసుకువెళ్ళొచ్చు. బడ్జెట్లో వాహనం కొనాలనుకునే వారికి మంచి ఆప్షన్ అవుతుంది. మహీంద్రా జీతో ట్రక్ పడుతుంది. ఈ వాహనంలో అధిక బరువున్న వస్తువులను తరలించవచ్చు. 12 volt charging port, adjustable driver seat, informative digitalized instrument cluster వంటి ఫీచర్లు కలిగి ఉంది. టాటా ఏస్, అశోక్ లేలాండ్ వంటి ట్రక్కులు మార్కెట్లో మహీంద్రా జీతోతో పోటీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.